మిథున ఫొటోస్ చూసుకుంటూ బాధపడుతూ ఉన్న లలితమ్మకి ఒక ఐడియా వస్తుంది. నా కూతురు విషయంలో ఇంక నేను ఉండలేను, తను అక్కడ ఎలా ఉందో ఏంటో కనుక్కోవాలని అనుకుంటూ ఫోన్ చేద్దాం అనుకుని బయటికి వస్తుంది. రాహుల్ త్రిపుర ఇద్దరు మాట్లాడుకోవడం చూసి వీళ్ళు ఇప్పుడిప్పుడే పైకి రారులే అని వెళ్ళి ఫోన్ తీసుకుని మిథునకైతే చేస్తుందన్నమాట. మిథున లలితమ్మ ఫోన్ నెంబర్ చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ హరివర్ధన్ అప్పుడే త్రిపుర రాహుల్ని అడిగి మీ అత్త ఏది అసలు రావడం లేదు అని అనగానే నైట్ నుంచి అసలు కిందకే రావడం లేదని చెప్పకని సరే నేను తీసుకుని వస్తానని చెప్పని పైకి వెళ్తూ ఉంటాడు. ఈలోపు మిథున అలాగే లలితమ్మ ఇద్దరు ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మ ఎలా ఉన్నారు, అన్నయ్య నాన్న అందరూ ఎలా ఉన్నారు, నా మీద కోపం పోలేదు కదా నాన్నకి అంటూ మాట్లాడుతూ ఉంటుంది. కరెక్ట్గా ఆ టైంకి హరివర్ధన్ వస్తాడు. హరివర్ధన్ ఇక లలితమ్మని అర్చేస్తాడనమాట. ఏం చెప్పాను నువ్వేం చేస్తున్నావు అంటూ. ఇక మిథున దేవాలిద్దరూ కలిసి కొత్తింటి గృహప్రవేశం అయితే చేయబోతూ ఉంటారు. మొదటిసారిగా పాలు పొంగిస్తూ ఉంటారనమాట. అప్పుడు దేవా వచ్చి మా అమ్మ చేత చేయిస్తే మంచిదేమో కదా అని అంటూ ఉంటే నాకు అదే ఉంది కానీ అత్తయ్య వస్తారా అంటే సరే ఎందుకైనా మంచిది నేను వెళ్ళి అత్తయ్యని తీసుకొస్తాను, మనసు ఏమన్నా మారుంటుందేమో అని మిథున వెళ్తుందనమాట. అప్పుడే ఆవిడ తులసి చెట్టుకి పూజ చేస్తూ ఉంటుంది. ఇక మిథున అడిగితే నువ్వెవరు నేనెవరు అసలు, పాలు కాకపోతే నీళ్ళైనా పొంగించుకో, నాకెందుకు అసలు, అసలు మీ ఇంట్లో పాలు పొంగించడానికి నేనెవరు అసలు అని చెప్పని ర్యాష్గా మాట్లాడుతుంది. మిథున ఎక్స్పెక్ట్ చేసిందే కానీ మరీ అంత ర్యాష్గా మాట్లాడుతుందని అనుకోలేదన్నమాట. మొత్తం మీద అయితే మిథున తనతో పాలు అయితే పొంగించలేకపోయింది. నెక్స్ట్ ఏం జరగబోతుందో కమింగ్ ఎపిసోడ్ చూద్దాం.